దివ్యజ్ఞాన కథలు. వృక్షధారణ. ఒక విత్తనం నుండి చెట్టు వస్తుందని, ఏ చెట్టు విత్తనం ఏది అనే విషయం ముందుగా అవగాహన ఉంది. ఏ చెట్టు కావాలని అనుకుంటున్నామో ఆ చెట్టు విత్తనం తీసుకొని అనువైన స్థలంలో భూమి చదును చేసి ఒక గుంత తీసి కావలసినంత ఎరువు పోసి విత్తనం నాటాలి. తర్వాత తగినన్ని నీళ్లు పోసి మట్టి కప్పేస్తాం. ఇక శ్రద్ధగా ప్రతిరోజు ఎక్కడ గింజను నాటామో అక్కడ నీరు పోస్తూ పరిశీలిస్తూ ఉంటే కొద్ది రోజులకు ఒక చిన్న మొలక వస్తుంది. అలాగే దాని చుట్టూ ఉన్న మట్టి తీసి నీరు పోస్తున్న కొద్దీ క్రమంగా మొలక పెద్దగా అవుతుంది. ఆ మొలకకు చిగుళ్ళు, ఆకులు, కొమ్మలు, రెమ్మలు మెల్లమెల్లగా రావడాన్ని పరిశీలిస్తూ ఉంటే మనలో ధారణ శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత వస్తుంది. మన నిత్య జీవితంలో ఎన్నో విషయాలు అనుభవంలోకి వస్తాయి. అప్పుడప్పుడు గుర్తుకు తెచ్చుకోవడమే వృక్షధారణ అవుతుంది. ఇవన్నీ ధారణాయోగంలోని ప్రకృతి ధారణలో ప్రాథమిక దశలో అభ్యసించే బ్రహ్మేంద్రియ ధారణా ప్రక్రియలు. Dhyanaprastham.